ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైనటువంటి శుభదినాన దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినే మనస్సు కలిగి దేవుని పాదాల చెంత కూర్చున్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభవందనములు తెలియచేయచూ ఉన్నాను. దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ సమయమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగం ఏమిటి అనగా, దేవుడు ఎవరిని ఘనపరచును? దేవుడు ఎవరిని ఘనపరచును? ఎవరిని ఘనపరుస్తాడు దేవుడు? ఒక మనిషి మనిషిని ఘనపరచడం మనం చూస్తూ ఉంటాం. పొగడ్డం, నువ్వు అంతోడివి, గొప్పదానివి, గొప్పోడివి అని. దేవుడు అలాగ పొగుడుతాడా? లేదు కదా. దేవుడు పొగడాలి అంటే, లేదా దేవుడు మనల్ని ఘనపరచాలి అంటే మనలో కొన్ని మంచి లక్షణాలు ఉండాలి. మనకు బాగా పరిచయమైన మూలవాక్యాన్ని చూద్దాం. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ముప్పయో వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ముప్పయో వచనాన్ని మనం చదువుకుందాం.
నీ ఇంటివారును నీ పితరుని ఇంటివారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చియున్నను
నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను.
ఇప్పుడు అది నా మనసునకు
ఇప్పుడు అది నా మనస్సునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు.
కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యెహోవా సెలవు సెలవిచ్చుచున్నాడు.
కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు.
కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారముందుదురు.
చాలు ప్రియులారా, ఈ మాట దైవదాసుడు దైవజనుడైన ఏలీతో చెప్పబడిన మాట. దేవుడు అన్నాడు, ఏలీ, నాకన్నా నీ పిల్లల్నే నువ్వు గొప్ప చేసుకున్నావయ్యా, అని చెబుతూ, నేను నిన్ను సదాకాలం యాజకునిగా పెట్టుకోవాలి, నీ పిల్లలను కూడా యాజకులుగా చూడాలి అనుకున్నాను, కానీ నా దృష్టికి నువ్వు అలాగ బ్రతకలా, అలాగ నడుచుకోలేదు. కాబట్టి నేను ఎలాంటి దేవుడను అనంటే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరిచే దేవుడను. నీ పిల్లలు నన్ను ఘనపరచలా, నువ్వు నన్ను ఘనపరచలా, కాబట్టి నన్ను మీరు తృణీకరించారు అంటే నేను కూడా మిమ్మల్ని తృణీకరిస్తాను అని దేవుడు ఖరాఖండితంగా చెప్పాడు ఏలీతో. ఏలీ కూడా ఇంకేం చేయలేని పరిస్థితి. సెలవిచ్చిన వాడు యెహోవా కాబట్టి ఆయన దృష్టికి అనుకూలమైనది ఆయన చేయునుగాక అని అన్నాడు. అంతే, that's all, ఒప్పేసుకున్నాడు. అయితే ప్రియులారా, దేవుడు ఒక్కసారి ఒక వ్యక్తిని ఘనపరచాలి అంటే అతనిలో కొన్ని యోగ్యకరమైన లక్షణాలు ఉండాలి. మనుషుల ఘనత వేరు, దేవుని ఘనత వేరు. మీకు మనుషులు ఘనపరిచిన ఒక వ్యక్తిని చూపిస్తాను. ఎస్తేరు గ్రంథము ఆరవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు మనం చదువుకుందాం. పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం.
ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ రథమును తీసుకొని ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములు ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి
ఆ ప్రకారమే హామాను ఆ వస్త్రములను ఆ గుర్రమును తీసుకొని మొర్దెకైకి ఆ వస్త్రములను ధరింపజేసి ఆ గుర్రము మీద అతనిని ఎక్కించి రాజ్య వీధిలో అతనిని నడిపించుచు, ఆ చూసారా, రాజు ఘనపరచనపేక్షించువానికి ఈ ప్రకారము చేయతగునని అతని ముందర చాటించెను.
రాజవీధిలో అతని నడిపించుచు రాజు ఘనపరచనపేక్షించు వానికి ఈ ప్రకారమే చితగునని అతని ముందర చాటించెను.
చాలు. ప్రభునందు ప్రియులారా, రాజును చంపడానికి ఇద్దరు ప్రయత్నం చేశారు ఆ దినాల్లో అహష్వేరోషు రాజును. ఆ విషయము గేటు దగ్గర వాచ్మెన్గా ఉన్నటువంటి మొర్దెకైకి తెలిసింది. ఆ వార్తను చేరవేశారు, రాజును చంపడానికి వీళ్ళు ప్లాన్ చేశారు అని. వెంటనే కనుగొన్నారు, వాళ్ళని చంపారు, రాజును రక్షించారు. కానీ ఈ మేలుకరమైన మాటలు చెప్పిన మొర్దెకైకి ఏ బహుమానం ఇవ్వల. దినాలు గడిచిన కొన్ని దినాలకు హామాను మొర్దెకై మీద విషపు చూపు నిలుపుతున్నప్పుడు దేవుడు హామానును కాకుండా మొర్దెకైని ఘనపరచాలనుకున్నప్పుడు రాజుకు నిద్ర రాకుండా చేసి ఆ రాజ్యపు గ్రంథాన్ని దస్తావేజులన్నింటినీ చదువుతూ ఉన్నప్పుడు రాజుకు మేలు చేస్తే ఏ బహుమానం ఇవ్వలేదే అని అనుకొని ఇలాగ అన్నీ తెలిసిన తర్వాత హామాను పిలిచి అంటున్నాడు, ఒక వ్యక్తిని రాజు ఘనపరచాలి అంటే ఎలాగ ఘనపరుస్తాడు హామాను అని అడిగాడు. హామాను అనుకున్నాడు నన్ను తప్ప ఇంకెవరిని ఘనపరుస్తాడని తన మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పాడు. ఇప్పుడు రాజు అన్నాడు, ఇవన్నీ పోయి మొర్దెకైకి చేయన్నాడు. మొర్దెకైని చంపాలని చెప్పేసి యాభై మూరల ఉరికై చేసి పెట్టుకున్నాడు హామాను.
ఇప్పుడేమో మొర్దెకైని ఘనపరుస్తూ వచ్చాడు. రాజు ఘనపరిస్తే ఎలాగుంటుందంటే హో అని గుర్రం మీద చాటింపు వేసుకుంటూ వచ్చాడు. ఇక నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఘనపరిచాడు, ఊరంతా చాటింపు చేసుకుంటూ ఘనపరుచుకుంటూ వచ్చారు. రాజు వస్త్రాలు మళ్ళా మొర్దెకై తీశాడు, రాజు యొక్క గుర్రాన్ని దిగాడు. మొర్దెకై మళ్ళీ ఎక్కడెళ్ళి ఎప్పుడు మళ్ళా గుమ్మం దగ్గరికి వెళ్ళి డ్యూటీ చేస్తున్నాడు. మనుషుల ఘనత ఇంతే, పైకి హెచ్చించినట్టుగా ఉంటారు కానీ మరలా మన స్థాయి మనకు ఉంటుంది. అందుకే గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక వ్యక్తిని దేవుడు ఘనపరిచాడు అంటే ఏ మనుషులు ఇంకా తృణీకరించలేరు. అయితే దేవుడే ఒక వ్యక్తిని ఘనపరచాలి అంటే అతనిలో కొన్ని అతీతమైనటువంటి శక్తులు, లేకపోతే అతీతమైన పనులు ఉండాలి. ఎందుకంటే ఘనపరిచేవాడు దేవుడు, ఇంకెంత గొప్పగా ఉండాలి. కాబట్టి దేవుడు ఘనపరచాలంటే ఏ ఏ లక్షణాలు కలిగి ఉండాలో ఇది వరకు సందేశాల్లో కొన్ని చెబుతూ వచ్చాను. ఇప్పుడు నూతనంగా కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుదాం.
అతడు నన్ను
దైవదాసుడు దైవజనుడైన మోషే చేసిన ప్రార్థన, రచించిన మాటలు, పద్నాలుగవ వచనము తొంభై ఒకటవ కీర్తన.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతన్ని తప్పించెదను.
నేను అతని తప్పించెదను.
ఓకే,
అతడు అతడు నా నామము నెరిగినవాడు గనుక
అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతని ఘనపరచెదను.
నేను అతని ఘనపరచెదను.
చాలు. దేవుడు అంటున్నాడు ఈ మాట దైవజనుడైన మోషే ద్వారా, నేను ఒక వ్యక్తిని ఘనపరచాలి అని అంటే వారు నా నామమును గొప్ప చేయాలి. నామము అంటే అడ్డనామం, పంగనామం, నీలునామాలు ఇది కాదు నామము అంటే. నామము అనగా అర్థము పేరు అని అర్థం. అంటే దేవుడు ఒక వ్యక్తిని ఘనపరచాలంటే దేవుని పేరును గొప్ప చేయాలి. మన ప్రవర్తన వల్ల, మాటల వల్ల, చూపుల వల్ల, క్రియల వల్ల, తలంపు వల్ల దేవుని పేరుకేం రాకూడదు, అవమానం కలగకూడదు. అందుకే పౌలు అంటాడు, మీ నిమిత్తమై అన్య జనుల మధ్య దేవుని నామం ఏమవుతుంది? దూషింపబడుతుంది అన్నాడు. దేవుని ప్రియబిడ్డలారా, మనల్ని బట్టి దేవుని నామము దూషణ పాలు కాకూడదు. అరే యేసు ప్రభుల వారు చాలా గొప్ప దేవుడు, వీళ్ళు చేసే పనులేంటి, వీళ్ళ మాటలేంటి, వీళ్ళ చూపులేంటి, వీళ్ళ క్రియలేంటి, ఆయన నామమును కలిగిన వారు, ఆయన పేరు పెట్టుకున్న వీళ్ళు ఇలాగ ప్రవర్తిస్తున్నారేంటి అని మనన్ను బట్టి దేవుని నామానికి ఏం కలగకూడదు? అవమానం కలగకూడదు. మనలను బట్టి దేవుని నామానికి ఏం కలగాలి? ఘనత. మీకు ఒక అర్థం అవడానికి ఒక మాట చెప్తాను. ఈరోజు లోకంలో కొన్ని పార్టీస్ ఉన్నాయి. వాళ్ళు ఏ పార్టీ అన్నా కానీ ఒక పార్టీ గురించి నేను చెప్పను.
పార్టీ సభ్యత్వ నమోదు అని ఉంటుంది. అంటే మేము ఈ పార్టీకి సభ్యులము, ఈ జెండా మోసేదే కాదు, అధికారమున్నా అధికారము లేకపోయినా మేమెప్పుడు వీళ్ళకు కట్టుబడి ఉంటాము అని ఒక అగ్రిమెంట్ రాసినట్టుగా రాసిస్తారన్నమాట. ఇప్పుడు ఈ పార్టీ నాయకులు ఏం చేస్తారంటే వీళ్ళకి అధికారం వచ్చిన తర్వాత ఆ సభ్యులైన వారికి మేలు చేస్తారు. బాగా వినండి, అపార్థం చేసుకోమాక. పొరపాటుగా ఈ సభ్యత్వము కలిగిన వారు ఏదైనా తప్పు చేసి చిక్కారనుకోండి, అటువైపునున్న వాళ్ళు ఏమంటారు? పలాని పార్టీకి సంబంధించిన వ్యక్తి, పలాని నాయకుడి పక్కల ఫోటో దిగిన వ్యక్తి ఈ పనికి మాలిన పని చేశాడు అని అనగానే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే అది తప్పు అని తెలియగానే ఆ పార్టీలో నుంచి అతను ఏం చేస్తారు? సస్పెండ్ చేస్తారు, తొలగించేస్తారు. నేనేం చెప్తున్నానంటే ఐదేళ్ళు నికరంగా ఉంటుందో లేదో తెలియనటువంటి పార్టీలలోనే ఆ పార్టీ నియమ నిబంధనలకు కట్టుబడి ఉండకోకుండా వీళ్ళు ఏమైనా తప్పు చేస్తే వాళ్ళ పార్టీలో నుంచి వీళ్ళను తీసేస్తే ఐదేళ్ళు ఉండే పార్టీ సర్వాధికారి అయిన దేవుని పేరు పెట్టుకొని దేవుని బిడ్డలమని చెప్పుకొని ఆయనకు భిన్నమైనవి చేస్తే ఆయన మనలను లోకములో ఉంచుతాడా? ఏమో మరి నాకు తెలియదు. అందుకే అన్నాడు, ఆయన నామమును ఒప్పుకునే వారిని, ఆయన నామాన్ని ఘనపరిచే వారిని ఆ దేవుడు ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. ప్రియులారా, అలాంటి వ్యక్తులు ఉన్నారు చూడండి. దానియేలు గ్రంథములో మూడవ అధ్యాయము ముప్పయో వచనానికి రండి ఒక్కసారి. మూడవ అధ్యాయము ముప్పయో వచనాన్ని చూద్దాం. ముప్పయో వచనం బాగా మాట చూడాలి.
అంతట నుండి
అంతట నుండి రాజు షడ్రాకు మేషాకు అబేద్నెగోను వారిని బబులోను సంస్థానములలో ఎందుకు హెచ్చించాడు?
రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను బబులోను సంస్థానంలో హెచ్చించెను. హెచ్చించెను.
బానిసలండి వీళ్ళు, బానిసలుగా వచ్చారు ఆ దేశానికి. ఆ దేశంలో స్వతంత్రులు కాదు వీళ్ళు. కానీ బానిసలైన దేవుని నామము కొరకు కష్టాన్నైనా అనుభవించారు. కానీ దేవుని స్తుతించుకోకుండా, ఆయన నామాన్ని ఘనపరచుకోకుండా రాజు పెట్టిన విగ్రహము ఎదుట వంగిన వాళ్ళు వీళ్ళు కాదు. చూడండి, అందుకే రాజు అన్నాడు, మీరు తర్వాత పై వచనాల్లో చూస్తే అందరితో చెప్తాడు, షద్రకు మేషాకు అబేద్నెగోల దేవుడే దేవుడు, ఆయనే పూజార్హుడు, ఆయనను పూజించని వారిని తుత్తుని ఎలగా చేస్తాను అని ఒక ఆజ్ఞను జారీ చేయడమే కాదు, ఆ దేవుని నామము కొరకు నిలబడిన దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అనబడేటటువంటి వారిని ఆ దేశంలో రాజు ఏం చేశాడు? హెచ్చించాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని కొరకు ఎవరైతే నిలబడతారో, దేవుని నామాన్ని ఎవరైతే ఘనపరుస్తారో వారిని నా దేవుడు, అది బానిస దేశములోనైనా, పరాయి దేశములోనైనా, లేదా బ్రతుకుదిరువు కోసం పొట్టకూటి కోసం వేరే ఊరు వెళ్ళినా, ఎక్కడైనా ఉండనివ్వండి, ఆయన నామమును ఒప్పుకొని ఆయన నామానికి ఘనత కలిగే రీతిగా బ్రతికే వారిని దేవుడు ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. ప్రియులారా, ఇంతకు మనము ఆయన నామానికి ఘనత కలిగే రీతిగా బ్రతుకుతున్నామా, ఆయన నామానికి అవమానం కలిగే రీతిగా బ్రతుకుతున్నామా పరీక్షించుకోవాల్సింది మనమే ప్రియులారా. మొదటిది, ఆయన నామమును ఘనపరిచే వారిని ఘనపరుస్తాడు ఆయన. రెండవది, ఎవరిని ఘనపరుస్తాడో చూద్దాం. విలాప వాక్యాలకు వెళ్దాం ప్రియులారా. ఒకటో అధ్యాయము ఒకటో వచనము ఒకసారి మనం చూద్దాం.
జనభరి
ఒకటో వచనాన్ని మనం చదువుతున్నాం. ఆ జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి దుఃఖాక్రాంతమాయను, అది విధవరాలి వంటిదాయను.
జనభరితమైన పట్టణము ఎట్లు ఏకాకి అయి దుఃఖాక్రాంతాయెను, అది విధవరాలి వంటిదాయెను, అన్యజనులలో
ఆ మాట అన్య జనులలో ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తెనది, ఎట్లు పన్ను చెల్లించునదైపోయెను.
ఘనతకెక్కినది, సంస్థానములలో రాజకుమార్తె అయినది, ఎట్లు పన్ను చెల్లి చెల్లించున్నదైపోయెను.
చాలు ప్రియులారా, ఇక్కడ ఏం చెప్పాడు? ఎనిమిదో వచనానికి వెళ్దాం. ఇప్పుడు ఎనిమిదో వచనానికి వెళ్దాం.
యెరూషలేము ఘోరమైన పాపము చేసిన అందుచేతను అది అపవిత్రురాలాయెను.
యెరూషలేము ఘోరమైన పాపము చేసెను, అందుచేతను అది అపవిత్రురాలైను, దాని ఘనపరిచిన వారందరూ దాని మానమును చూచి దాని తృణీకరించెదరు.
దాని ఘనపరిచిన వారందరూ దాని మానమును చూచి దాన్ని తృణీకరించుదురు.
చాలు ప్రియులారా, ఈ ఒకటో అధ్యాయం అంతా కూడా మీరు చదవండి. ఇశ్రాయేలీయుల గురించి మాట్లాడుతూ జనభరితమైన పట్టణము అన్య జనులలో ఘనతకెక్కినది, ఎట్లు అవమానభరితముగా ఆయను అని రాయబడింది. ఏంటి దీని ఘనతకు కారణమని ఈ అధ్యాయం అంతా మనము చూస్తే ప్రియులారా, ఘనతకు కారణం పరిశుద్ధత. ఇశ్రాయేలీలు పరిశుద్ధముగా బ్రతికినంత వరకు దేవుడు ఘనపరిచాడు వారిని. ఎప్పుడైతే అపవిత్రత కలిగి బ్రతుకుతున్నారో వారి ఘనత ఏమైంది? తొలగిపోయింది ప్రియులారా. దేవుని ప్రిబిడలారా, హిమము కన్నా ఘనులు అని అన్నాడు ఈ అధ్యాయంలో. దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏంటి అని అనగా, నీవు పరిశుద్ధంగా బ్రతికితే ఆయన నిన్ను ఘనపరుస్తాడు, అపవిత్రంగా కాదు.
అపవిత్రంగా కాదు, పరిశుద్ధంగా బ్రతికితే. అవును ప్రియులారా, మన స్థితి కొంచెమే కానివ్వండి, మనలో పవిత్రత ఉన్నంత వరకు ఘనత కలుగుతుంది ప్రియులారా. ఒక జనాంగానికే పవిత్రతను బట్టి ఘనత కలిగితే, దేవుని నమ్ముకున్నటువంటి మనం పరిశుద్ధంగా బ్రతికితే దేవుడు ఘనపరచడా మనలను? నిండారులుగా. హిమము కన్నా శుద్ధమైన ఘనత ఉన్నవారు ఎందుకు ఏకాకి అయి ఎందుకు కన్నీరు కారుస్తున్నారు అనంటే పరిశుద్ధతను కోల్పోయి. అవును ప్రియులారా, మాతో ఒక సోదరి మాట్లాడుతూ ఉంది ఒక ప్రాంతం నుంచి ఫోన్ చేసి, అన్నా నేను చాలా అందంగా ఉండేదాన్నన్న. మంచిదే, ఏమైందమ్మా? నా అందాన్ని బట్టి మిడిసిపడి పాపం చేశాను నేను. పాపం ఒక వ్యాధిని తీసుకొచ్చి పెట్టింది నాకు. ఈరోజు కురూపి అయిపోయాను, అంటే నా దేహమంతా చిక్కిపోయింది, చివికిపోయింది. ఈరోజు నా బ్రతుకు అవమానభరితంగా అయిపోయింది. నా అందమున్నంత వరకు వాడుకున్న వాళ్ళందరూ కూడా అసహించుకునే రీతిగా నేను తయారయ్యాను. అందముంటే గౌరవం కలగాలి, తృణీకరించే స్థితి ఎందుకు కలిగింది అంటే పాపము ఆమెను ఏం చేసింది? దిగజార్చేసింది. ఆ మధ్య చెన్నై అంటే మద్రాస్ అంటారు కదండి, ఆ చెన్నై ప్రాంతంలో ఒక సినిమా నటి యొక్క చరిత్రను కూడా ఒక సాక్ష్య రూపంలో చూసాం ప్రియులారా. ఆమె సినిమాలు కొన్నిట్లో కనపడితే చాలా సొగసైనది ఆమె. అంత అందంగా ఉన్నటువంటి ఆమె కొంత దినాలు గడిచిన తర్వాత డైరెక్టర్లతో ఆమెకు ఆమెకు కలిగిన వాగ్వాదాన్ని బట్టి, ఏదో కొన్ని మనస్తత్వాలను బట్టి ఆమెకు సినిమా అవకాశాలు తగ్గిపోయినప్పుడు నాకేంటి, నా అందం ఉంది, ఒళ్ళమ్ముకొని బ్రతుక్కోగలను నేను అని చెప్పేసి తన విచ్చలవిడి జీవితాన్ని జీవించింది. చివరికి ఒకరోజు ఒక స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ఒక రోడ్డు పక్కన దయనీయమైన స్థితిలో పడి ఉంటే ఆమెను తీసుకొని వచ్చి ఒక హాస్పిటల్లో అడ్మిట్ చేయాలనుకున్నప్పుడు ఎవరు ఏంటి అని పూర్వపరాధాలు అన్నీ కూడా పరిశీలన చేస్తే, ఒకప్పుడు మేటి నటి, అందమున్నంత వరకు ధనమున్నంత వరకు అందరూ ఆమె చుట్టూ ఉండేవారు. ఆమె అందము కోల్పోయింది, ధనాన్నంతా అయపు చేసుకుంది. కురూపిగా ఎంత ఇకారంగా తయారైపోయిందంటే ఆమె ఫొటోస్ చూశాను నేను. చూస్తే స్కెలిటన్ మాదిరి, అంటే దేహం మీద ఉరికే చర్మం తొడుక్కుంది అంతే తప్ప లోపల ఎముకలు అస్థిపంజరం. ఆమె రూపమంతా కోల్పోయింది. చాలా సొగసైనది సినిమాల్లో చూసినప్పుడు. అలాంటి ఆమె కురూపి అయిపోయి అక్కడే విగత జీవిగా చనిపోతే దయనీయమైన స్థితిలో తీసుకెళ్లి పడేశారు.
పవిత్రత మనిషికి గౌరవాన్ని తెస్తుంది. అందమున్నా లేకున్నా చూడండి, మనిషి నీతి నియంగా నియమంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు వారికి కలిగే గౌరవ మర్యాదలు వేరు, వారికి కలిగే ఘనత వేరు. కానీ పాపం ఉన్నప్పుడు ఎన్నైనా ఉన్నివ్వండి, ఏమంటారు తెలుసా? మనం ముందు ఇలా వెళ్ళిపోతుంటే మన బ్రతుకును వెనకల మాట్లాడుకుంటారండి. అందుకే అన్నాడు, జనభరితమైన పట్టణము ఎట్లా ఏకాకి అయింది, జనులలో ఘనతకెక్కినది ఎట్లు అవమానభరితంగా ఉంది అని అంటే హిమము కన్నా శుద్ధమైన పరిశుద్ధతను కోల్పోయింది. దేవుని ప్రియబిడ్డలారా, మనం పరిశుద్ధంగా బ్రతికితే మనకున్నది కొంతే కావచ్చు, ఆ గౌరవం మన దగ్గర నుంచి తీసివేయలేరు, తీసివేయలేరండి. నాకు చాలామంది తెలుసు, పేదరికంలో దయనీయమైనటువంటి స్థితిలో బ్రతికేటటువంటి వాళ్ళు, వాళ్ళకు చాలా గౌరవం ఉంది. ఏంటి మీ గౌరవానికి కారణం? డబ్బులేం లేవు కదా మీ దగ్గర. చాలా పేదవాళ్ళు, ఒక రిక్షా తొక్కునే వ్యక్తి, ఒక ఒంటెద్దు బండి నడుపుకునే వ్యక్తి, ఏంటి మీకు ఇంత గౌరవం సంఘంలో అని అంటే వాళ్ళ సంఘస్థులు చెప్తారు, వాళ్ళకున్నది కొంచెమే కానీ చాలా నీతి కలిగిన వారండి. వాళ్ళ ముందు అలాగే కొన్ని లక్షల రూపాయలు పెట్టిన తగలరండి వాళ్ళు. వాళ్ళకున్న దానితో సంతృప్తి పడేవాళ్ళు. వారి పరిశుద్ధత వారికి ఏం తీసుకొచ్చింది? ఘనతను. దేవుడు అంటున్నాడు, నేను ఒకరిని ఘనపరచాలి అంటే నా నామాన్ని గొప్ప చేయాలి. రెండవది పరిశుద్ధంగా బ్రతకాలి. మూడవది ఎలాగ బ్రతకాలో చూద్దాము. దినవృత్తాంతములు మొదటి గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని చూస్తున్నాం. ఇరవై ఐదో వచనాన్ని మనం చూస్తున్నాం.
యెహోవా సొలొమోనును ఇశ్రాయేలీయులందరి ఎదుటను
యెహోవా సొలొమోనును ఇశ్రాయేలుల అందరి ఎదుటను బహుగా ఘనపరచి అతనికి ముందుగా ఇశ్రాయేలు ఏలిన ఏ రాజుకైనను కలుగని రాజ్య ప్రభావమును అతనికి.
బహుగా ఘనపరచి అతనికి ముందుగా ఇశ్రాయేలీయులు ఏలిన ఏ రాజుకైనను కలుగని రాజ్య ప్రభావమును అతనికి అనుగ్రహించెను.
ఎవరండి ఇక్కడ కనపరిచింది ఈయనను? యెహోవా అని రాయబడింది చూడండి. ఎవరు? యెహోవా. దేవుడే ఘనపరిచాడు సొలొమోను. బాగా చదవండి ఆ మాటను. సొలొమోనును ఇశ్రాయేలు అందరి ఎదుటను బహుగా ఘనపరచి. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు ఘనపరిచాడంటే ఊరికే ఘనపరుస్తాడా అండి? ఒక మాట చూపిస్తాను. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ఒక మాట చూడండి. ఎందుకు అంత ఘనత సొలొమోను కలిగిందో మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం. సామెతల గ్రంథం మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని.
జ్ఞానులు
ఆ జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు.
జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకొందురు, బుద్ధిహీనులు అవమాన భరితులగుదురు.
ఎందుకు ఘనపరిచాడట సొలొమోనును? జ్ఞానమును బట్టి. దేవుని ప్రియబిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ఘనపరచాలి అంటే మీలో మా నాలో మనలో ఏముండాలి? జ్ఞానం ఉండాలి.
జ్ఞానమట బైబిల్ గ్రంథం చెప్పిన మాటే వెండి బంగారముల కన్నా శ్రేష్టమైందంట. అందుకే అంటాడు, నీకున్న ఆస్తి అంతా ఇచ్చి ఏం సంపాదించుకోవాలి నువ్వు? జ్ఞానం సంపాదించుకో అంటాడు. జ్ఞానం చాలా గొప్పది. ఎక్కడ దొరుకుతుంది అది? కొలొస్సయులకు రాసిన పత్రికలో అంటాడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఎవరి యందు గుప్తములై ఉన్నాయి? దేవుని యందే. యాకోబు ఒకటి ఐదులో అంటాడు, మీలో ఎవరికైనా నువ్వు జ్ఞానము కొదవగా ఉన్న ఎడల ఎవరిని అడగాలి మీరు? తండ్రిని అడగండి అన్నాడు. అక్కడ తండ్రిని అడగండి, ఆయన ఎవ్వరిని గద్దింపక ధారాళముగా ఇచ్చే దేవుడు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు గౌరవాన్ని పోగొట్టుకునేది ఎక్కడో తెలుసా? జ్ఞానం లేకపోతేనే. జ్ఞాని మౌని అంట. చూడండి ఈ మాట, జ్ఞాని మౌని అంట. అంటే మౌనంగా ఉంటాడట. ఎక్కడ మాట్లాడాలో అక్కడ మాట్లాడతాడు, మౌనాన్ని వహిస్తాడు. అజ్ఞాని ప్రతి చోట వాగుతూ ఉంటాడు అంతే. వాగుడుకాయ అంటారు చూడండి. సందర్భం అవసరం ఉన్నా లేకపోయినా మాట్లాడాలని తెగ ఉబలాట పడుతూ ఉంటారు. జ్ఞాని అలా కాదు, చాలా పొదుపుగా. మీరు కావాలంటే గమనించి చూడండి ప్రియులారా, గొప్ప గొప్ప స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మాట్లాడతారా తక్కువ మాట్లాడతారా? చాలా తక్కువ, చాలా తక్కువ. ఒక కలెక్టర్ గారు, ఒక ఎమ్మెల్యేగా, అవి అందరి దాకా ఎందుకు? ముఖ్యమంత్రి గారిని వీధిలో ఉన్నవాడు మొదలుకొని అపోజిషన్లో ఉన్న వాళ్ళ వరకు అందరూ మాట్లాడతారు. చెడ్డ పాలన అంటారు, ఇంకా ఇంకా ఏమేమో మాట్లాడతారు. ముఖ్యమంత్రి మాట్లాడతాడు వాళ్ళందరికీ? ఎవరికి జవాబు చెప్పడు, మౌనంగా ఉంటాడు. ఆయన దృష్టికి పోయినా కూడా ఆయన మాట్లాడడు, ఆయన తరపున ఎవరో మాట్లాడతారు, ఆయన మాట్లాడరు. జ్ఞానం కలిగిన వాళ్ళు చాలా మౌనంగా ఉంటారు. సొలొమోను మహాజ్ఞాని, మహాజ్ఞాని. అందుకే దేవుడు ఘనపరిచాడు ప్రియులారా. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. దేవుడు ఎవరిని ఘనపరుస్తాడో, గౌరవిస్తాడో. యోహాను రాసిన సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం. ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం.
ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల నన్ను వెంబడింపవలెను,
నన్ను వెంబడింపవలెను. అప్పుడు నేను ఎక్కడ ఉందునో
అప్పుడు నేను ఎక్కడ ఉందునో అక్కడ నా సేవకుడు ఉండును.
అక్కడ నా సేవకుడును ఉండును. ఒకడు నన్ను సేవించిన ఎడల
ఒకడు నన్ను సేవించిన ఎడల
నా తండ్రి అతని ఘనపరచును
నా తండ్రి అతని ఏమి చేయును?
ఘనపరచును.
ఘనపరచును. ప్రభునందు ప్రియులారా, ఎవరిని దేవుడు ఘనపరుస్తాడు అంటే దేవునిని ఆరాధన చేయువారిని. సేవించుట అంటే ఆరాధించుట అని అర్థం.
ఎలాగ ఆరాధించాలనింది బైబిలు? ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ, సత్యముతోనూ. అందుకే ప్రభునందు ప్రియులారు, దేవుని మందిరంలో కూర్చోగానే మన ప్రాణాత్మ దేహములు ఆయనకు అంకితమైపోవాలి సత్యముతో. ఏంటి సత్యం? పదిహేడవ అధ్యాయము యోహాను సువార్త పదిహేడవ వచనంలో, సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యం. మరి వాక్యమే సత్యమైనప్పుడు వాక్యము మాట్లాడేటప్పుడు మనం ఏం కావాలి? విధేయత చూపాలి. దేవా, నిన్ను ఆరాధించడానికి వచ్చాను నేను, నువ్వు సత్యమైన దేవుడవు. సత్యమనగా నీ వాక్యమే అని బైబిల్ చెప్తుంది. వాక్యము మాట్లాడుతున్నప్పుడు నేను మౌనంగా ఉండి నేర్చుకుంటాను. కౌంటర్లు వేయకూడదు, కౌంటర్లు వేయకూడదు. బో చెప్పిన వాళ్ళబ్బా మాకు తెలుసులే, ఇవన్నీ కౌంటర్లు ఉండకూడదు. దేవుని వాక్యానికి విధేయత చూపాలి. అప్పుడట నా తండ్రి వారిని ఘనపరచును అన్నాడు. ఎవరనేది మాట? యేసు ప్రభుల వారు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు ఘనతను కరువైపోతుందండి, గౌరవాన్ని కోల్పోతున్నారు ప్రియులారా. కానీ దేవుడు ఒక వ్యక్తిని ఘనపరిచాడంటే ఈ లోకంలో ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా వాళ్ళకు గౌరవం వచ్చేస్తుంది. కాబట్టి దేవుడు ఘనపరచాలి అంటే దేవుని నామాన్ని ఏం చేయాలి? మనం ఘనపరచాలి. ఆ నామాన్ని ఎల్లప్పుడూ ఒప్పుకోవాలి. రెండవది, ఆయన మనల్ని ఘనపరచాలి అంటే పరిశుద్ధంగా బ్రతకాలి. మూడవది, దేవుని నామము దేవుడు మనల్ని ఘనపరచాలి అంటే జ్ఞానయుక్తంగా నడుచుకోవాలి. మనం అజ్ఞానంగా ఉండకూడదు, జ్ఞానంగా నడుచుకోవాలి. నాలుగవదిగా, దేవుడు మనల్ని ఘనపరచాలి అంటే ఆయనను ఆరాధన చేయాలి. ఆత్మ సత్యములతో ఆరాధించాలి, పూర్ణ హృదయముతో ఆరాధించాలి, పూర్ణ మనస్సుతో ఆరాధించాలి. అలాంటి వారిని దేవుడు ఎల్లప్పుడూ ఘనపరుస్తాడు. వారి స్థితి ఒకవేళ ఇప్పుడు తక్కువగా ఉండొచ్చు, కానీ విజయోత్సాహముతో నడిపిస్తాడు ప్రియులారా. కాబట్టి మన దేవుడు ఘనపరిచే రీతిగా మన ప్రవర్తనను మార్చుకుందాం. లోక సంబంధమైన ఆలోచనలు వదిలిపెడదాం, భౌతికమైన విధి విధానాలకు దూరం అవుదాం, దేవునికి చేరువవుదాం. దేవుడిచ్చే ఘనతను పొందుకొని ఈ లోకములో పరలోకములో ప్రభు ఎదుట యుగయుగాలు ఆనందించే భాగ్యాన్ని పొందుకుందాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, తండ్రి నీవు ఘనపరుస్తావు కాబట్టి ఇట్టి యోగ్యతను, ఇట్టి మనస్సును, ఇట్టి లక్షణాలను నేను, నా కుటుంబం, మేము, మా స్థానిక సంఘము కలిగి ఉండడానికి మీరు సహాయము చేయండి అని ప్రభువును అడుగుదాం. ప్రభు ఎదుట ఇలాంటి మనస్సును మనం కలిగి ఉందాం. దేవుడు మనల్ని తప్పక ఘనపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవైన దేవా, మహోన్నతుడవైన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన.
యేసు అను నామమే ఘనమైనది నాయన. ఆ నామము కొరకు అవమానాలు పరచబడ్డారు అలనాడు సేవకులు. అందుకే వారిని ఎంతగానో ఘనపరిచి మీ సింహాసనము కుడివైపున వారిని కూర్చోబెట్టుకున్నారు. ఈరోజు మేము కూడా ఘనపరచబడాలన్న తపన కలిగి మీ పాదాల చెంత ఎలాగూ మీరు ఘనపరుస్తారు అని మీ లేఖనాలను చూస్తున్నప్పుడు విలువైన పరలోకపు మాటలు మాట్లాడారు తండ్రి. మీ నామము కొరకు, అనగా మీ పేరు కొరకు మా బ్రతుకులో ఏ లక్షణాలు కలిగి ఉండాలో వాటిని అలవరుచుకుంటూ మీ చిత్తానుసారంగా మేము బ్రతకడానికి సహాయం చేయండి. జ్ఞానము లేక కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు దిగజారిపోతూ ఉన్నాయి తండ్రి. మీ జ్ఞానాన్నిచ్చి మీరు ఘనపరిచే రీతిగా మాకు ఘనత కలిగి మీకు సాక్షిగా బ్రతకడానికి సహాయం చేయండి. ఇంకా మిగతా విషయాల ద్వారా మీరు మాట్లాడారు. ఓ తండ్రి, ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావాలు మీరు కలుగు చేసుకునమని ఈ వాక్యమైన బిడ్డలందరినీ ఘనపరచండి. అటు స్థితిని వారు కలిగి ఉండడానికి సహాయం చేయండి. బలహీనంగా ఎవరున్నా బలపరచండి. కృంగిన వారిని లేవనెత్తండి. ధైర్యం చెడిన వారిని ధైర్యపరచండి. ఘనహీనులుగా ఉన్న వారిని ఈ వాక్యానికి విధేయులై ఘనపరచబడినట్లు మీరు సహాయము చేయమని నిరంతర స్తోత్రార్హుడైన దేవుడు అని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసునామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.